Hi friends, welcome to Pavani's kitchen world. నేను మీ పావని. ఈరోజు మనం చేసుకుంటున్నాం కొబ్బరి లడ్డు అండి. ఇది చాలా స్మూత్గా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈజీగా చేసేసుకోవచ్చు. దీని ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ముందుగా కొబ్బరిని నేను ఇలా కట్ చేసుకున్నానండి. ఇది పచ్చి కొబ్బరి అండి. నేను ఒక కాయన్నర తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. లేదు అంటే మనము తురుముకోవచ్చండి. మన దగ్గర మంజీర పీట తురిమేది ఉండేది ఉంటే మనం కొబ్బరిని తురుముకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్లో లేదు, నేను అందుకే మిక్సీలో వేసుకుంటున్నాను. ఇలా కొబ్బరిని మెత్తగా పట్టేసుకున్నానండి. ఒక కడాయిలో పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. ఇందులోకి అర గ్లాస్ వాటర్ని వేస్తున్నానండి. ఇప్పుడు ఇది మొత్తం కరగాలండి. కరిగే వరకు మనం కలుపుకుందాం. బెల్లం కరిగిందండి. ఇది కొంచెం మసులుతుంది. ఇది కొంచెం ఇలా తీగ పాకంలాగా రావాలండి. ఇంకొక నిమిషం పడుతుంది. ఇలా అంటే తీగ రావాలండి. ఇప్పుడు ఇందులోకి మనం కొబ్బరి తురుముకున్నాం కదండి, అది వేసేసుకుందాం. ఇప్పుడు మనం కలిపేసుకుందామండి. మన కొబ్బరిలో కొబ్బరి పాలు నీరు ఉంటుంది కదండి, మనం ఇందులో వేయగానే కొంచెం లూజుగా అవుతుంది. ఇది మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద అడుగు మాడిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలండి. ఇందులో ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేస్తున్నానండి. ఇలా కలిపేసుకోవాలి మొత్తం కలిసే వరకు. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. వేయకున్నా పర్లేదు, కానీ స్మెల్ పరంగా చాలా బాగుంటుంది. నెయ్యి ఫ్లేవర్ మొత్తం పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. నాకు ఒక 10 మినిట్స్ పట్టింది సిమ్లో పెట్టి చేసుకుంటే. ఇంతకుముందు వీడియోలో నేను డ్రై కోకోనట్ పౌడర్తోని చేశానండి లడ్డూసును బర్ఫీ. నా వీడియో లింక్లో ఉంటుంది, చూడండి. ఇది నేను పచ్చి కొబ్బరితో చేస్తున్నాను.
నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు కామెంట్స్ పెడితేనే నాకు ఎలా చేస్తున్నాను, మీకు ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ పెడితే నేను చూసుకొని చేస్తానండి. ఇలా మనం స్పూన్తోని ఇలా అనేస్తే ఆల్మోస్ట్ ఇది అయిపోయిందండి. దీన్ని దింపేసుకోవడమే. ఇప్పుడు ఇది చల్లారాలండి. గోరువెచ్చగా ఉందండి. ఇప్పుడు మనం లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా అన్ని లడ్డూలను మనం ప్రిపేర్ చేసేసుకుందాం. చూశారు కదండి మన కొబ్బరి లడ్డు ఎలా వచ్చేసిందో. ఇది చాలా స్మూత్గా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.